హాయ్ అండి, నమస్తే, welcome back my channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ పేరు వచ్చి Kavya ismart harini. కొత్త ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా ఉదయం అన్నమాట. ఉదయం నిద్ర లేచిన కాడి నుంచి కొన్ని కొన్ని బిట్లే తీసాను. నేను పని చేసుకుంటా ఉంటాను కదా, ఇంట్లో పని కదండి, షాప్లో పని చేసేదంతా బిట్లు బిట్లుగా తీసాను అనమాట. చూడండి, నా ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను ఎన్ని చేస్తాను, ఏ విధంగా చేసుకుంటున్నాను అన్నీ కొంచెం కొంచెంగా తీసి పెట్టానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరు చూసి కొంచెం ఆదరించండి. ఇది ఉదయాన్నేనండి, పిండి గిన్నెలన్నీ కలిపేసిన తర్వాత టిఫిన్ అంగడిలో ఉందన్నమాట. అక్కడ వచ్చి దోశ పోస్తూ ఉంటాను, కలుపుకునేది కూడా నేనేను. ఉదయాన్నే తీయలేకపోయాను అనమాట, మరీ లాంగ్ అయిపోద్దని వీడియో. అంతసేపు కూడా మీరు అంత టైం ఇచ్చి మా కోసం అంత స్పెండ్ చేసి చూడరు కదా, అందుకని బిట్లు కానీ తీసాను. అది ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను అనమాట. ఇంకా స్లోగా పెట్టాలంటే చాలా ఉందండి, అందుకని చెప్పి కొంచెం ఫాస్ట్గానే పెట్టాను. నేను ఒక పక్క దోశలు వేసేస్తూ ఉన్నాను, వచ్చినవి వచ్చినట్టు అయిపోతూ ఉన్నాయి అనమాట. ఆయన అయితే పట్లాలు కట్టిస్తూ ఉన్నాడు, ఇంక చాలే ఆపేసి అని కూడా చెప్తాడనమాట. లాస్ట్లో ఎక్కువైతే అప్పుడు వచ్చి చెప్తాడనమాట. దోశ, బోండా, వడ ఇవి మాత్రం ఎప్పుడూ తరగని డిమాండ్ ఉంటుందండి నిజంగా. దోశ అయితే లైవ్లో పోస్తేనే బాగా నచ్చుతారు, హాట్ బాక్స్లో పెడితే పెద్దగా నచ్చరు అనమాట. అందుకని చెప్పి ఎక్కువ లైవ్లోనే పెడతా ఉంటాను అనమాట. ఇదైతే టిఫిన్ అంగడి అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాను. స్కూల్ ఇల్లు షాపు ఒకటేలాగా ఉంటుందిలేండి, మాకు కొంచెం అమ్మిడేనమాట. ముందు షాపు వెనక ఇల్లు అనమాట. అందుకని పిల్లలకి స్కూల్కి క్యారేజ్ రెడీ చేసుకోవాలి కదా, ఇంక ఈ పని చేసుకొని ఆ పని చేసుకొని అన్ని పనులు చేసుకోవాలండి, నేను ఒక్కదాన్నే చేయాల్సిందని. అందుకని మళ్ళీ స్టార్ట్ చేసేసాను. వచ్చాను, అన్నం పొయ్యి మీద పెట్టాను, అది కూడా ఉడికిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత కొన్ని కొర్రలు జావ చేసుకుందాము, పిల్లకాయలకు కూడా ఇస్తే మంచిదని చెప్పి కొర్ర జావ కూడా ఒక పక్కన పొయ్యి మీద పెట్టేశానండి. కొర్రలు ఒకవేళ నాకు వచ్చిన టిప్ చెప్తున్నానండి, కొర్రలు ఎప్పుడైనా అప్పుడేసి అప్పుడే కడిగి పొయ్యి మీద కానీ వేసుకున్నానంటే ఉడకవన్నమాట, అది వేరే విధంగా ఉంటుంది. అందుకని ఒక 2 గంటలు 3 గంటల సేపు నాననిచ్చి దాన్ని ఉడకబెట్టండి, తొందరగా ఉడికిపోద్ది అన్నమాట. ఇలాగ నేను ఆడ కొర్రల అన్నము మామూలు అన్నం వండేసాను. ఈ టమాటా పప్పు వచ్చి పొయ్యి మీద పెట్టొచ్చానండి. మళ్ళీ అంత లోపల టైం ఉందిలే అని చెప్పి కర్రీ అంటే టిఫిన్కి టైం అయిపోతుంది కదా, అందుకని టిఫిన్ కంటున్నా బిర్యానీకి టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఈ పని కూడా అయిపోతూ ఉంటుంది అని చెప్పి నేను ఒక పొయ్యి మీద కూరకు పెట్టేసి ఒక పొయ్యి మీద అన్నం వండేసా వచ్చాను అనమాట. అంత లోపల ఏడుకొచ్చి చికెన్ కర్రీ చేసేస్తున్నాను.
నేను ఎందుకు చికెన్ కర్రీ చేస్తానంటే సాదాల్లోకి ఒక 2 ముక్కలు సాదాలోకి వేస్తాడు అనమాట. ఇది లేకుంటే సాదా మళ్ళీ పెద్ద ముక్క వేయాల్సి వస్తుంటుంది. పెద్ద 4 కొంచెమే తెప్పిస్తుండేది, ఎక్కువ ఏం పెద్ద తెప్పిట్లా, కానీ అవే మిగిలిపోతున్నాయి అని చెప్పి కొంచెం తగ్గించేయమని చెప్పాను నేనైతే. అందుకని చెప్పి ఏం పని చేసుకుంటా ఉంటే చిన్న వచ్చి అంత లోపల నాకు బాగాలేదక్క, కాలు నొప్పిగా ఉంది, నెల్లూరు దాకా వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయిందండి. ఇంకా సాయంత్రం వస్తుంది చిన్న వస్తే. ఆ లోపల నా పని చూడండి. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏమేమి పనులు చేసుకుంటానంట అని అనుకుంటాం కదా, మనం ఇంట్లో చేయాలి బయట చేయాలన్నమాట. అన్ని దగ్గర చేస్తేనేనండి బాగుపడేది, 4 రూపాయలు సంపాదించుకునేది అనమాట. చూడండి ఇప్పుడైతే కర్రీకి అయితే చాలా ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోవచ్చింది అనమాట. ఇది అయిపోతే దించేస్తే నా పని అయితే ఇక్కడతోటి అయిపోద్ది అనమాట. బిర్యానీ అది 2 లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. బిర్యానీకి కూడా నీళ్ళు పోసేసాను, ఎసురు కాగుతూ ఉంది అందుకని బియ్యం పోసేసాను. మూత పెట్టేస్తాను అనమాట. కొంచెం సిమ్లో కొంచెం హైలో పెట్టి మంటేస్తారండి. హైలో పెట్టినప్పుడు ఆడాడ మాడద్ది, అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా తీయాలి దాన్ని అయితే. కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా సూపర్గా కుదిరిందంట. తిన్నోళ్ళు చెప్పారులేండి, నేనైతే తెలియదు, ఎందుకంటే శుక్రవారం శనివారం 2 రోజులు తిన్నాను అన్నమాట. అందువల్ల అయితే నేను టేస్ట్ కూడా చూడలే, మాస్టర్కి చూపించాను, సరిపోయింది నమ్మక్క అన్నాడు. అంతేను గమ్ముగా ఆడ ఎత్తుకుపోయి పెట్టేశాను. అది బాగుందో బాగాలేదో కూడా నేను చూడలేదన్నమాట. ఇప్పుడు చూడండి బిర్యానీ నేను చెప్పాను కదా అంటుకుపోతుంది ఫస్ట్ వేసినప్పుడు కలబెట్టకపోతే అని, అందుకని 2-3 సార్లు కలిపెట్టానండి. కలబెట్టిన తర్వాత దమ్ పోవటానికి వచ్చి అది పెట్టాను అనమాట. దమ్ము లోపలే ఉంటుంది, బయటికి పొగ రానికుండా ఉండేదానికి అనమాట. అది అయిపోయిన తర్వాత నేను ఇందాక పెట్టేసి వచ్చాను కదా, ఉడికిపోయిందండి. కాకరకాయ కూడా ఉడికిపోయింది అనమాట. కాకరకాయ కూడా పొయ్యి మీద వేసి వచ్చాను. 2 ఉడికిపోయినాయి కాబట్టి 2 తిరమాత పోసేసి అది తాలింపు చేసుకొని తిందాము అని చెప్పి తిరమాతకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ షాప్లో కూడా పని ఉందండి నాకు. తినేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కూర్చుంటాను, షాప్లోకి వెళ్ళాలి తర్వాత. అందుకని చెప్పి నా పని నేను చేసేసుకొని వెళ్ళిపోతానులే, మళ్ళీ ఎప్పటికైనా తలకాయ నొప్పి అని చెప్పి చేసేస్తా ఉన్నానండి. అదీగాక పిల్లలకి స్కూల్ టైం అయిపోయింది, పాప బాబుకి, అందుకని క్యారేజ్ పెట్టాలి మామూలుగా. నాకైతే టైం సరిపోవట్లేదు, ఒక రొంత లేట్గా అయినా పర్లేదులే అని చెప్పి నేను పిలిపించినాను అనమాట. వాళ్ళు వచ్చే లోపల అయిపోద్ది అని చెప్పి అప్పటికైతే అయిపోయిందిలేండి. కానీ కూర పప్పులుసు నచ్చలే పాపం. చికెన్ రైసు బిర్యానీ అవి బాగుంటే బాగుండు అని చెప్పారు. కానీ నేను తినమన్నాను. తినమంటే వచ్చి వాళ్ళు శనివారం రోజు అక్క తినము అన్నాను అనమాట. అందువల్ల నేను ఏం చేయలేకపోయాను. చూడండి ఇప్పుడైతే మా బాబు కోసం ఉప్మా చేస్తూ ఉన్నాను.
పిల్లలకు వచ్చి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసిచ్చానండి, పెద్దది 4 గుడ్లు కలిసి ఒక ఆమ్లెట్ వేసాను, బాగానే వచ్చిందనమాట. అదైతే పిల్లలకి పెట్టేస్తున్నాను. మజ్జిగ కూడా చేశాను అనమాట. చేసి పక్కన పెట్టేసుకున్నానంటే ఆయన కావాలన్నప్పుడు ఆయన తాగుతాడు, మేము కావాలనుకున్నప్పుడు మేము తాగొచ్చు అనమాట. అందుకని చెప్పి ఇంక చూడండి ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట నా పని. ఇదో కాకరకాయ కూడా ఏగిపోయిందండి. మా ఇంట్లో తినేది కాకరకాయ వచ్చి మా ఆయన ఒక్కడేను, ఇంకెవ్వరు తినరు అనమాట. ముద్దులు చూడండి ఎట్ట అయిపోయిందో, కాకరకాయ లేదు. ఇప్పుడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. లంచ్కి ఈరోజైతే ఇంటికాడ పెట్టేద్దామని చెప్పి పిలిపించాను. కానీ రేపు నుంచి అటు కుదరదని చెప్పి చెప్పారండి. ఇంకా రేపు నుంచి అంటే పాపకు వచ్చి లేటుగా వదులుతున్నారు, పాపకు కొంచెం ముందు వదిలేస్తున్నారు అనమాట. ఇద్దరిని తీసుకురావడం అంటే కొంచెం టైమింగ్ సరిపోవట్లేదు, అందుకని చెప్పి రేపు నుంచి క్యారేజ్ పెట్టేస్తాను. ఈరోజైతే లేదండి, పెట్టలేదు, అందుకని తినిపించాను పంపిస్తున్నాను. ఫస్ట్ నేను వీడియో తీస్తున్నానని చెప్పి మా వాడు కాసేపు తినరా అంటే తినలేదన్నమాట నా కాడ. ఇలాగ మొత్తం పిల్లలకైతే ఏదో చెప్తా ఉంటారు వాళ్ళు, అలా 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 ఎట్టోకట్టు మొత్తం అన్నం ఇద్దరు కలిపి పెట్టేశాను అనమాట. ఇద్దరు కలిపేసిన తర్వాత ఫస్ట్ ఈడికి కలుపుతానంటే ఈడి మా వాడు ఒప్పుకోలేదండి. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కదా, మళ్ళీ వాళ్ళు మా మేడం చూసి నన్ను బ్యాడ్ మీ మమ్మీ అన్నం కలిపట్లేదా అని చెప్పి అడగద్దని చెప్పి ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. నేను అడగదులేరా, నేను చెప్తాను నువ్వు పో అంటున్నా కూడా వింటం లేదన్నమాట. వీళ్ళని ఇలాగే పెట్టేసి ఎట్టో 4 ముద్దలన్నా తింటే కదండి బలం వచ్చేది. అందుకని అట్లా ఎలాగో బతిలాడి గిత్తులాడి ఎట్టొకటి చెప్పి పెట్టేస్తున్నాను అనమాట. ఈ పెట్టిన తర్వాత వచ్చి మళ్ళీ నా రొటీను స్టార్ట్ అయిపోద్దండి. ఇప్పటికైతే పిల్లలకి కంప్లీట్ అయిపోయిందండి. పాపకైతే స్కూల్ లేట్ అయిపోతుందని చెప్పి మళ్ళీ ఫాస్ట్ మీద ఉందన్నమాట. ఇదే విధంగా నేను పిల్లల్ని స్కూల్ నుంచి వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ గిన్నెలన్నీ వేసుకుంటున్నానండి. ఇవన్నీ రుద్దేసేయాలి. మా బాగుంటే ఆమె రుద్దద్దు, లేకుంటే నేను రుద్దుకోవాలన్నమాట. అమ్మాయికి ఏం బాగాలేదంటున్నాను కానీ నేనే రుద్దుకోవాల్సి వస్తుంది, తప్పదు. చూడండి ఇప్పుడైనా రుద్దుకోవడం స్టార్ట్ చేశాను అనుకో, అప్పటికైనా అవద్దను. టిఫిన్ సామాన్ కూడా చాలా ఉన్నట్టుంది, ఆ టిఫిన్ సామాన్ దాటి కూడా బాగోలేదా నువ్వు?
చూడండి, ఇంకా ఎంత అయిపోయిన తర్వాత మొత్తం గిన్నెలన్నీ బయట వేసేస్తాను. తర్వాత ఇల్లు మొత్తం చిమ్మేసుకుంటాను అనమాట. క్లీన్గా అంతా క్లీన్ చేసేసుకున్నానంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ ఎక్కువ శ్రమ స్ట్రెస్ అది ఉండదన్నమాట. అందువల్ల నేను కొంచెం ఫాస్ట్గానే ఉంటానండి. జెండా వంకాడ ఒకటి. చూడండి, ఇదంతా ఇల్లంతా చిమ్మేసిన తర్వాత చూద్దురు లుక్ ఎలా ఉందో మాది. చూడండి, ఇలాగ మొత్తం చిమ్మేసిందండి. చిమ్మేసిన తర్వాత చూద్దురు ఉండండి. నిజం. తర్వాత అది అయిపోయిన తర్వాత అండి మళ్ళీ వర్షం పడుతుంది. మాకైతే ఈ వర్షం సాయంత్రం వచ్చేలోపు మళ్ళీ వర్షాలు వచ్చేస్తున్నాయి అనమాట. ఈ వర్షంలో జరుగుతూ ఉండగా నేను కొన్ని కొన్ని అయితే వేసేసుకున్నాను, కానీ ఇడ్లీ రవ్వ మాత్రం కలపలేదన్నమాట. వర్షం పడిపోయింది.
తీస్తున్నా నిన్న.
ఇడ్లీ రవ్వ మాత్రం ఇప్పుడు కలిపేస్తున్నాను.
తీస్తున్నా. ఆ నుంచి దూరం నుంచి.
చూడండి ఏ విధంగా కలుపుతాను నేను. ఇలా ఇడ్లీ రవ్వ మొత్తం కలిపేసిన తర్వాత ఒక పక్క వర్షం పడతా ఉంది. అట్ట కొంచెం జరగాలన్నా కూడా భయంగా ఉందన్నమాట. కొంచెం స్లో అయింది కాబట్టి ఇది కూడా మిక్సీ గిన్నె కూడా కడిగాడు పెట్టేసానంటే పొద్దుటికి పని ఉండదు నాకు. అంతే అండి. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్.